అన్నా ఆ ట్రాక్టర్ కొద్దిగా సైడ్ పెట్టుకొని ట్రాక్టర్ లైటింగ్ ఏమో
కొండ పైకెత్తన్నా.
ఆపోజిట్ ఆ పక్కనే తిప్పిస్తా. ఎదురుగా కాదు, ఎదురుగా కాదు.
ఆయన పేరు చెప్పరా.
నా ఫిజికల్ ఒక్క నిమిషం.
పాటూరు సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు ఈ యొక్క కార్యనిర్వాహకులని గత 20 రోజుల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. ఈ యొక్క కాళగంగమ్మ తల్లి ఆ యొక్క తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. ఆ యొక్క మల్కాట్పల్లి కూడా కార్యనిర్వాహకులు వారే పాటూరు సుబ్బారెడ్డి గారు మద్దారపల్లి వారికి మరొకసారి ధన్యవాదాలు.
మీరు ఎక్కడుంది ఇప్పుడు ఆటో? దాంట్లో నీళ్ళు ఉన్నాయా, సంచులు ఉన్నాయా? పట్టుకోపోయినా పోయి కానీ మళ్ళీ ఎన్నికి రావాలంటే ఆయన ఆటో డ్రైవర్ ఆడున్నాడు. తెచ్చుకోపోయి మీరు నీళ్లు కావాల్సిందే కమిటీ వాళ్ళకి చెప్పిస్తా, పోయి ఎత్తుకొచ్చుకోపో. పోనా ఆటో డ్రైవర్ ఎవరు నేను డబ్బులు కడతారు, కమిటీ వాళ్ళు చెప్తా.
ఓ కానీ లేట్ చేయొద్దు.
ఏం రెండు? ఆ రెండు ఒకరియే.
వచ్చేది అది అది
చేసా నిన్న బాగా చేసాయి.
అలా అలా మీ ట్రాక్టర్ డ్రైవర్ ట్రాక్టర్ ఇటు పక్క పెట్టుకోడా, ఎదురుగా పెట్టుకోకుండా ఇటు సైడ్ పెట్టుకోండి, ఉత్తరానికి దక్షిణానికి పెట్టుకో, లైటింగ్ చేయండి. ఎందుకంటే ఎద్దుల కళ్ళ లైటింగ్ వద్దు. లేదు ట్రాక్టర్ ఈ పక్కన చెప్తే ఏందా మళ్ళీ మీకు అడ్డం నాకు. ట్రాక్టర్ ఈ పక్క పెట్టుకోమన్నా, అలా బైక్ దిక్కు పెట్టుకో.
రైట్ సైడ్
అన్నా ప్రస్తుతానికి ట్రాక్టర్ లైట్ ఆఫ్ చేయి.
మంచి పోటీనిచ్చే జతండి. వెనకబడి పోవద్దు, ఎక్కడ నిలబడుకో అన్నా. కమిటీ వారు ఒక్కరు ఉండండి, వెనకబడి చాలు. అందరు తెలియని ఎక్కడి ఏ బాబు నిలబడుకోవాలా? అవకాశం మరి పోరాటం చేయాలా? శ్రీరాములు గారు 50,000 రూపాయలు అన్నా. వెనకబడి తిరగద్దు, లైటింగ్ అడ్డం వస్తారు, మీరు సైడ్ వండి. బ్రదర్ వెనకబడి తిరగద్దు. ఆయన చూడు సెల్లు చూపించుకుంటూ పోతున్నాడు, నిలబడుకున్నాయా? లైటింగ్ అడ్డం వస్తారు, ఏమనుకోవద్దు. చూసుకోండి, అటు చివర ఇటు చివర లైన్ టచ్ అయిందో చూసుకోవాలి. మొదటి రౌండ్ పూర్తిగా టచ్ అయిందో చూసుకోవాలి. మొదటి రౌండ్ 170 అడుగుల దూరాన్ని 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరు?
Bull racing club అన్న.
BUL.
BULLRACING CLUB.
Shri Yaramala Kamagiri స్వామి, తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా పెద్ద ఒక్క నిమిషం బా, వెనక్కి జరుపుకో. ఆ లైటింగ్ కనపడితే మళ్ళా ముందుకు కావాలంటే అన్నా మీరు కూడా కొద్దిగా లైటింగ్ కనపరాని, జనాలు కొద్దిగా వెనక్కి పోని. చివరి జత ఈ జతతో ఈ యొక్క ఒంటిమిట్ట చెరువు కట్టున వెలిసినటువంటి కాలగంగమ్మ తల్లి యొక్క పోటీలు, బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. బహుమతులు కూడా వెను వెంటనే అందజేస్తామని గౌరవ కమిటీ వారు తెలియజేశారండి. బహుమతుల దాతలు బహుమతులు సాధించినటువంటి ఆ యొక్క 7 జతలకు కూడా బహుమతులు ఉన్నాయి, వెను వెంటనే రావాలయ్యా. మంటగా కనకపొడి రేగుతుంది.
కెవ్వు కేక. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తొయ్యరాదు, తాకరాదు, చేతులు తగిలద్దు. కమిటీ వారు తెలియజేస్తున్నారు. కమిటీ వారు వెనకమడి అంటారు. నా పోవద్దన్నా నిలబడుకో. పూర్తిగా టచ్ కావాలి, చూసుకొని. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 340 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? సైడ్ సైడ్ పని వెనక్కి జరుపుకొని తోలుకొని అల్లు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుంది. శ్రీరాములు గారు 50,000 రూపాయల కట్ట, సోన్ల గంగిరెడ్డి గారి కట్ట, రప్ప రప్ప గట్టి పోటీలు ఇస్తున్నాయి. కేక, అబ్బో అవకాశం ఉంది శ్రీరాములు గారు. 10 పట్టెలు తిరిగి 100 అడుగుల దూరాన్ని లాగితే 3,000 రూపాయలుంది కన్సలేషన్. చూసుకోండి మరి సిగే భాస్కర్ రెడ్డి గారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 510 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు వారి జత కన్నా 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఓ నీళ్ళు వర్షాలు మీరు రానిట, నీళ్ళు వర్షాలు నిలబెట్టాకు. నీళ్ళు వర్షాలు మీరు కిందికి రాని, వాళ్ళు తోలుకున్న టైం ఉంది. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి మీకు. యాక్సిలేటర్ కాలు మీద తొక్కలాగా ఆషామాషి కాదుగా. 50,000 రూపాయలు 5 కట్టలు కావాలనే అవకాశమే, 40,000 రూపాయలు 4 కట్టలు కావాలనే అవకాశం ఉంది, 30,000 రూపాయలు 3 కట్టలు ఉన్నాయి, 20,000 రూపాయలు 2 కట్టలు ఉన్నాయి. కాకుంటే ఒక కట్ట ఉంది, కాకుంటే అర కట్ట అయితే కన్ఫర్మ్, 5,000 అయితే కన్ఫర్మ్ గా ఉంటుంది. చూసుకోండి మరి. గట్టి పోటీ చేస్తున్నాయి జత.
ఇచ్చినారు.
చివరి జత అండి, పోరాటం చేయాలా?
అమౌంట్ ఇచ్చినాడనా? పోయింది ఇచ్చినాడంట. మొత్తం టోటల్ పేమెంట్ ఈరోజు సంతకాలు పెట్టేస్తాం మొత్తం. వెనకెద్దు.
కట్ట వేయొద్దు బాబు, చెవ్వు కేక.
పొద్దునకులు వెనకే.
కొరడాతో తోసుకునే పర్లేదు కానీ కర్ర మాత్రం తగిలియద్దు. ఓకే ఓకే, thank you. సహకరించాలి మీరు కూడా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 680 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తోకరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, గమనించుకోవాలి. సారథులకు విజ్ఞప్తి. తొక్కుతున్నాడు పోయి ఈరోజు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. అవకాశం ఉంటుందండి. శ్రీరాములు గారు పోరాటం చేయాలా?
అయితే
అయ్యా
నాకు కాదంటే.
బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడే, తగ్గేదిలని యవ.
అబ్బో కనకపోడి రేగుతాంది, పాశం కొత్త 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 ఉడుకుతాంది. రాత్రికి చెక్క భజన, మళ్ళా అన్నదాన కార్యక్రమం ఉంది. భక్తాదులందరూ కూడా పాల్గొనాల. చూసుకోండి, లైన్ చూసుకోండి, పూర్తిగా టచ్ అయింది చూసుకోండి. కమిటీ వారికి అది జాగ్రత్త. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 850 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట వారి జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ యనమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త శ్రీరాములు గారు వరదాయిపల్లి పెద్దపప్పూరు మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా ఆరో రౌండ్ వస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 2 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని. అగ్గిరవ్వలేస్తున్నాయి శ్రీరాములన్నా, అవకాశం ఉంది. 4 కట్టలు, 3 కట్టలు, 2 కట్టలు, 1 కట్ట, అరకట్ట. కట్ట అయితే గ్యారంటీ. ఓ జాగ్రత్త అయ్యా పెద్దయినా, మీరు ఎనికి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 2 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది. అవకాశం ఉంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అన్నా సైడ్ పోని కొద్దిగా లైటింగ్ కాడ. 1020 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట వారి జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. మళ్ళీ మెజార్టీ తగ్గింది శ్రీరాములన్న. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. చాలా ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 2 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది. సైడ్ జరుపుకోండి, మీ నీళ్లు వర్షాలు బయట ఇవ్వండి. వెనకబడి కేకలేదు. టైం ఉందయ్యా, వాళ్ళు తోలుకుంటున్నారు నీట్గా. నొక్కినాడు మట్టగా ఎక్సిలేటరు. చూసుకున్నా వెనకబడి పోండి కమిటీ వారు. లైన్లు చూసుకోవాలి. ఇక్కడ లైటింగ్ దగ్గర మనుషులు అడ్డం ఉండాలి చూడు, లైన్లు చూసుకోండి. మీరు కావాలంటే సెల్ లైట్లు వేసుకోండి కావాలంటే. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1190 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట వారి జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. మళ్ళీ పెరిగింది మెజార్టీ. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 2 అడుగుల ప్రస్తుతానికైతే మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి 22 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే 40,000 రూపాయల యొక్క రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది శ్రీరాములు గారు, అవకాశం. ఏమది ఏముంది, తోలుకుంటున్నారు, తోలుకొని. సమయం 5 నిమిషాలు ఉన్నది. అవకాశం ఉంది రెండవ బహుమతికి. ప్రస్తుతానికైతే 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి మూడో బహుమతి ట్రాన్స్ఫర్ అయింది. కావాలి, మీరు వెళ్ళిపోండి.
శ్రీరాములు గారు, వరదాయపల్లి, పెద్దపప్పూరు, అనంతపూర్ జిల్లా. తొక్కు మట్టగా తొక్కుతున్నాడు సురేష్. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, ఇటు చివరికి రావాలి, తిరగాలి. 22 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం 4 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1360 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 22 అడుగుల 1 అంగుళం. ఓ నువ్వు ఇంటికాడ చూసుకో, మీ పంచాయతీలన్నీ ఈడగాలిరా. సైడ్ దొరుకో. ఓ నీ నీళ్ళు వర్షాలు మీరు ఇక్కడ చేయొద్దు భర్త. సమయం 3 నిమిషాలు ఉన్నది. పాప వెళ్ళిపోవాలి, మీరు వెళ్ళిపోవాలి, తోలుకుంటాం, టైం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి 22 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే 40,000 రూపాయలు రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 68 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట ఉంది రెడీగా. చూసుకోండి, లైన్ల కాడ చూసుకోండి నా లైన్ల కాడ చూసుకోవాలి కమిటీ వారు, జాగ్రత్త. తొమ్మిదవ రౌండ్ 1530 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 22 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే సమయం 2 నిమిషాలు. 22 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 68 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాలి. ఇంకా ముందుకు రావాలి కొద్దిగా.
ఏ మంచిది, ఏ కైపోయిందా? 22 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ఈ రౌండ్ లో రెండో బహుమతి 40,000 రూపాయలు శ్రీరాములు గారు కైవసం చేసుకుంటారు. మీరు సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది, కరెక్ట్ పడవద్దు. ఓకే, రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 68 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది. గట్టి పోటీనిచ్చాయి ఆ జత. 30 సెకండ్లు రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయిలేండి. సమయం 20 సెకండ్లు ఉంది ఇంకా. ఏ శ్రీరామ్ 20 సెకండ్లు ఉంది చాలా. ఓకే రైట్, thank you. వదిలేయండి ఇంకా. రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. పనా ముందుకెళ్ళిపోనా శ్రీరాములన్నా, మీరు వెళ్ళిపోని ముందుకు. గట్టి పోటీనిచ్చాయి. టేప్ టేప్ అండి, టేప్ ఎక్కడా? టేప్ తీసుకోండి అన్న, కొంత పెట్టండి. కట్టకాడి పోయి టేప్.
గట్టి చెప్పిది ఇది పోతే ఇది రైట్. ఇది ఎట్టనా పెట్టు పాపం నడుస్తుంది, ఎట్టనా పెట్టు నడుస్తుంది.
దాటి 22 అడుగులే. ఆడే పక్కలే ఇలా
మనిషి మందు కొట్టేవాడు, ఎదరగల మనిషి, ఎదరగల మనిషి మందు కొట్టేవాడు. ఆ మనిషి అర్థమే కాల. ఎదరగల మనిషి మందు కొట్టేవాడు, అర్థమే కాల ఆ మనిషి.
హలో, ఎర్రమల కమ్మగిరి స్వామి భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము 1592 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఇంకా 30 సెకండ్లు సమయం ఉండగానే జతను క్రాస్ చేసుకున్నారు. ఆ జత లాగిన దూరము 1592 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత.